ఇంకొక వార్త కూడా ప్రధానంగా వినపడుతుంది సార్ మీ congress పార్టీకి సంబంధించి. జనరల్గా ఈ పార్లమెంటు ఎలక్షన్స్కి జనరల్గా మనకి తెలంగాణకు సంబంధించి నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నాయి. ఈ నూట పంతొమ్మిది స్థానాల్లో ఒక రాజ్యసభ అదే ఒక లోక్సభ ఈ ఎన్నుకోవాలంటే నలభై ఫార్టీ ఓటింగ్ కావాలి, నలభై ఓటింగ్ కావాలి. ఆ విధంగా చూసుకుంటే మీ congress కి congress ప్లస్ సిపిఎం కలుపుకుంటే మీకు అరవై ఐదు ఉన్నాయి, వాళ్ళకేమో థర్టీ నైన్ సీట్స్ ఉన్నాయి బీఆర్ఎస్కి, ఎంఐఎం సెవెన్ సీట్స్ ఉన్నాయి. కాబట్టి మీరు అంటే మీరేమో రెండు సీట్లు ఖాయమైపోయింది, బీఆర్ఎస్కి ఏమో ఒక సీటు కన్ఫర్మ్గా అవుతుంది అట్లా. కానీ మీరేంటంటే ఇంకా కూడా మీ congress పార్టీ బీఆర్ఎస్ పార్టీని పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసము ఇప్పుడు ఆపోజిట్ అంటే ప్రతిపక్ష నాయకుల్ని ఆకర్షించే పనిలో ఆకర్ష్ పథకం అనేది మొదలెట్టారనేది ప్రధాన ప్రధానంగా వచ్చిన ఒక రూమర్. దాని మీద కామెంట్.
ఆకర్ష పథకం మేము మొదలు పెట్టాల్సిన అవసరం లేదు. మేము చేయాల్సిన కార్యక్రమానికి ఆల్రెడీ వాళ్ళు ఆకర్షించబడ్డారు కాబట్టి వాళ్ళు మా దగ్గరకు వస్తూ ఉన్నారు.
సరే, what ever, మీరు మొదలెట్టారా వాళ్ళు దాంట్లోకి వచ్చారా, ఓకే అది. బట్ ఏంటంటే అది నిజమా కాదా? ఇప్పుడు మీరు పూర్తిగా
నేనేమంటున్నాను, my statement is very clear, very clear. మేము ఎవరిని ఆకర్షించాల్సిన అవసరం congress పార్టీకి ఈ రోజైతే లేదు. congress పార్టీకి ప్రజలు ఆకర్షితులు అవుతున్నారు, నాయకులు ఆకర్షితులు అవుతున్నారు. congress పార్టీ మీద పూర్తి విశ్వాసంతో ఈరోజు congress పార్టీని గెలిపించుకున్నారు. అండ్ భవిష్యత్తులో congress పార్టీ మీద ఏదైతే విశ్వాసం నమ్మకం ఉందో congress పార్టీ ద్వారా అభివృద్ధి సాధ్యం. మాటకి ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే పార్టీ congress పార్టీ, మాట తప్పే పార్టీ బీఆర్ఎస్ పార్టీ.
ఓకే, మీరు చెప్పకనే చెప్పేశారు.
అవునా కాదు?
ఈ ఈ ఆపరేషన్ అయితే స్టార్ట్ చేసాం అనేది మీరైతే.
అరే నేను అది అనట్లే Uday, I'm not saying that. నేను ఆపరేషన్ నేను స్టార్ట్ చేసిన నేను అనట్లేదు కదా, ప్రజలు మాట్లాడుకుంటున్నారు కదా, ప్రజలు మాట్లాడుకుంటున్నారు, ప్రజలు ఏదైతే మాట్లాడుకుంటున్నారో దాన్ని మనము స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. అవునా కదా?
ఓకే, పెద్ద స్కెచ్చే పెద్ద స్కెచ్చే వేశారు మీరు.
మేము ఆకర్షించడం లేదు. People are whole heartedly accepting Congress party, even leaders are accepting Congress party. దాని రిజల్టే మొన్న ఒక పార్లమెంట్ సభ్యుడు congress పార్టీలోకి రావడం జరిగింది. ఇంకా కూడా ఎవరైనా నాయకులు వస్తే మా అధినాయకులకి ఒకవేళ నిజంగానే వాళ్ళు నిజాయితీగా congress పార్టీ మీద ఒక అభిమానంతో ప్రేమతో వస్తున్నారు అని అనిపిస్తే ఖచ్చితంగా ముమ్మాటికి స్వాగతిస్తారు. లేదు వాళ్ళ స్వార్థం గురించి అని చెప్పేసి స్వార్థపూరిత రాజకీయాల గురించి అని కనుక వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళ ఆలోచనలు కానీ విధానాలు కానీ వాళ్ళ మనగడ ఏందనేది రేవంత్ రెడ్డి గారు ఇట్టే పసిగడతారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చి అర్హత ఉన్న వాళ్ళని స్వాగతిస్తారు, అర్హత లేని వాళ్ళని బయటికి పంపించేస్తారు, రిజెక్ట్ చేస్తారు.